అందరికీ నమస్కారం. నా పేరు మల్లయ్య. మీరు చూస్తున్నారు Adhyashwi YouTube channel. Friends, జాతీయ బాలల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఛానల్ని తొలిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. వీడియో చివరి దాకా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మొదటి వార్తగా చూసుకున్నట్టయితే డిఎస్సి కోటా అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన, ఫిర్యాదు రావడంతో విద్యాశాఖ కీలక నిర్ణయం. డిఎస్సి 2024 క్రీడా కోటా కింద ఉపాధ్యాయ కొలువులకు ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల 20, 21, 22 తేదీలలోని హైదరాబాద్లోని దోమలగూడ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో పరిశీలించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. క్రీడా కోటా కింద 2% సుమారు 100 పోస్టులు ఉన్నాయి. వీటికి గాను 393 మంది ధృవపత్రాలకు ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. వాటిని పరిశీలించిన స్పోర్ట్స్ అథారిటీ అధికారులు 33 మందికి క్రీడాకోట కింద పాఠశాల విద్యాశాఖ అధికారులు సెకండ్ గ్రేడ్ టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు. వారిలో ఇద్దరు ముగ్గురు సర్టిఫికెట్లపై ఫిర్యాదులు రావడంతో మొత్తం 393 మంది ధృవపత్రాలను స్వయంగా పరిశీలించాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అభ్యర్థులు వారి అసలు ధృవపత్రాలతో హాజరు కావాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ డీఎస్సీ స్పోర్ట్స్ కోటా ధృవపత్రాలకు సంబంధించిన పూర్తి సమాచారం. ఫ్రెండ్స్, మరొక వార్త అండి. సెమీ కండక్టర్ టెక్నాలజీతో డిప్లొమా కోర్సులు. సెమీ కండక్టర్స్ విఎల్ఎస్ఐ సాంకేతికతపై శిక్షణ ఇచ్చేందుకు వీలుగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ IIT భువనేశ్వర్తో హైదరాబాద్కు చెందిన సంస్థ మాస్టర్ ల్యాబ్స్ ఒప్పందం కుదుర్చుకుంది. ఇందులో భాగంగా Professional Diploma in Semiconductors Technology chip designing కోర్సును అందించనున్నాయి. బీటెక్ ఈసీఈ, ట్రిపుల్ ఈ 3, 4, థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు ఈ కోర్సులు అందుబాటులో ఉంటుందని మాస్టర్ ల్యాబ్స్ సిఇఓ రాకేష్ గుప్తా గారు తెలిపారు. దేశంలో ఎక్కడి నుండి అయినా ఈ కోర్సులో జాయిన్ కావచ్చు అని పేర్కొన్నారండి. ఇది ఫ్రెండ్స్ సెమీ కండక్టర్స్ టెక్నాలజీ కోర్సులకు సంబంధించిన పూర్తి సమాచారం. ఫ్రెండ్స్, మరొక వార్త అండి. ఇంటర్ బోర్డు కార్యదర్శిగా కృష్ణాదిత్య గారు బాధ్యతలు తీసుకున్నారు. ఇంటర్ బోర్డు కార్యదర్శి, ఇంటర్మీడియట్ విద్యా డైరెక్టరేట్గా కృష్ణాదిత్య గారు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారులు, సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా పనిచేయాలని, ఏ సమస్య తలెత్తినా తన దృష్టికి తేవాలని సూచించారు. ఇంటర్ విద్యలో సంస్కరణలు చేపట్టే యోచన ఉందని, నాణ్యతా ప్రమాణాలపై ప్రధానంగా దృష్టి పెట్టాలని ఆయన తెలిపారు. ఫ్రెండ్స్, మరొక ముఖ్యమైన వార్త అండి. ఈ నెల 19న ఓయూ ఎంప్లాయ్మెంట్ టెక్నీషియన్ పోస్టులకు జాబు మేళా నిర్వహించడం జరుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీలోని ఉన్న ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో ఈ నెల 19న టెక్నీషియన్ పోస్టులకు జాబ్ మేళా నిర్వహించనున్నట్లు ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఒక ప్రకటనలో తెలిపింది. బొండాడ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జరిగే ఈ జాబ్ మేళా ద్వారా 50 టెక్నీషియన్ పోస్టుల భర్తీ చేయనున్నట్లు వెల్లడించింది. ITI, diploma, BTech, electronics, electrical, mechanical కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో ఇతర వివరాల.
ఇంటర్వ్యూకు హాజరు కాగలరు. ఏమైనా సందేహాలు ఉంటే ఇందులో ఇచ్చిన నెంబర్కు ఫోన్ చేసి మీ సందేశాలను నివృత్తి చేసుకోగలరు. ఇది ఫ్రెండ్స్, ఈ నెల 19న ఓయూలో ఎంప్లాయ్మెంట్ టెక్నీషియన్ పోస్టులకు నిర్వహించే జాబ్ మేళకు సంబంధించిన పూర్తి సమాచారం. మరొక ముఖ్యమైన వార్త అండి. పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో మినీ లైబ్రరీలు ఐటీడీఏ పిఓ రాహుల్ గారు నిర్ణయం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 14 పోస్ట్ మెట్రిక్ హాస్టల్లోని మినీ లైబ్రరీలు ఏర్పాటు చేయాలని ఐటీడీఏ పిఓబి రాహుల్ నిర్ణయించారు. ఖమ్మంలోని 11, భద్రాద్రి కొత్తగూడెంలోని 23 హాస్టల్లో వేలాది మంది స్టూడెంట్లు degree, ITI, polytechnic, PG, pharmacy, GNM, BSc nursing, engineering చదువుతున్నారు. కేవలం వసతి, భోజనానికి పరిమితమై ఈ హాస్టల్లో చదివిన విద్యార్థులు ఉద్యోగాల ఎంపిక కోసం జరిగే ఎగ్జామ్లో రాణించాలని ప్లాన్ చేస్తున్నారు. దీనిలో భాగంగా పోస్ట్ మెట్రిక్ కళాశాలలో కూడా మినీ లైబ్రరీలు ఏర్పాటు చేస్తామని రాహుల్ గారు పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్, సంక్షేమ హాస్టల్లో మినీ లైబ్రరీలను ఏర్పాటు చేయడానికి సంబంధించిన పూర్తి సమాచారం. మరొక ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం అండి. వైద్య విధాన పరిషత్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్ల పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ హైదరాబాదు ఒప్పంద ప్రతిపాదికన కాంట్రాక్ట్ బేసిక్ పద్ధతిన 64 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుందండి. పోస్టులు వచ్చేసి ఓబీజీవై 17, అనస్థీషియా 11, పీడియాట్రిషియన్ 12, రేడియాలజీ 8, జనరల్ మెడిసిన్ 10 పోస్టులు, ఆర్థోపెడిక్స్ 2, జనరల్ సర్జన్ 4 పోస్టులు ఉన్నాయండి. అర్హతలు వచ్చేసి పోస్టుకు అనుసరించిన సంబంధించిన విభాగాల్లో డిప్లొమా, పీజీ, డిఎన్బితో పాటు పని అనుభవం ఉండాలి. వేతనం వచ్చేసి 1 లక్ష రూపాయలు ఉంటుంది. వయసు 46 సంవత్సరాల లోపు ఉండాలి. దరఖాస్తు ఆన్లైన్ విధానంలో చేసి హార్డ్ కాపీని ఖైరతాబాద్లోని ఈ కింది చిరునామాకు హార్డ్ కాపీని ఖైరతాబాద్లోని హైదరాబాద్కు పంపించాలి. ఎంపిక విద్యార్హతలు సాధించిన మార్కుల ఆధారంగా ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల 26, అంటే నవంబర్ 26 తేదీ వరకు అప్లై చేస్తుంది. ఫ్రెండ్స్, సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు సంబంధించిన పూర్తి సమాచారం. అర్హులైన వారందరూ అప్లై చేసుకోగలరు. మరొక ముఖ్యమైన సమాచారం అండి. గ్రూప్ 3 పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని తెలంగాణ రాష్ట్ర public service commission chairman Mahender Reddy గారు ఆదేశించారు. గ్రూప్ 3 పరీక్షలు ఏర్పాటు సన్నద్ధతపై బుధవారం కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ నెల 17న ఉదయం 10:30 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు, ఫస్ట్ మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 వరకు సెకండ్ పేపర్ ఉంటుంది. 18 నాడు ఒకటే ఎగ్జామ్ అండి. 10 గంటల నుంచి 12:30 వరకు గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరిగాయని సూచించారు. ఇది ఫ్రెండ్స్, ఈ నెల ఆదివారం, సోమవారం 17, 18 తారీఖులో జరిగే గ్రూప్ 3 ఎగ్జామ్స్కి సంబంధించి నిన్న చైర్మన్ మహేందర్ రెడ్డి గారు సమీక్షించారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం.
మరొక ముఖ్యమైన సమాచారం అండి. ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ఆర్టికల్ అండి. ఇవి ఎగ్జామ్ పర్పస్లో ఎంతగానో ఉపయోగపడతాయి. General studies, history, polity, current అఫైర్స్కి సంబంధించిన తెలంగాణ, ఈనాడు, సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఫ్రెండ్స్. మీరు వీటిని ఒకసారి చదువుకోండి. వీడియో చివరి దాకా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ని తొలిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అందరికీ thank you.